Hi viewers, morning Nitish Kumar Reddyకి సంబంధించి ఒక వీడియో ఇచ్చాను. వీడియో పూర్తిగా చూసి చూడకుండా కింద కామెంట్లు పెట్టుకుంటా వేరు కొంతమంది. ఏం చేస్తాం, మహానుభావులు బ్లాక్ చేసేసారు. టాపిక్ అనవసరం, Reddy కులం గురించి మీకెందుకు. నా బుర్ర పోతుంది నిజంగా కొన్ని కొన్ని సందర్భాలలో. మా జర్నలిస్ట్ మిత్రులు చెప్పిన తమిళ మీడియా, తర్వాత సిల్లీ మాంగ్స్, వీళ్ళలో ఎక్స్పర్ట్స్ ఉంటారు కొంతమంది. అప్పుడప్పుడు నాకు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు చెప్తారు, కామెంట్స్ మీరు పట్టించుకోవద్దని. మన దగ్గర సబ్స్క్రైబ్ చాలా మంది కామెంట్స్ మీరు పట్టించుకోవచ్చు చూడదు. దిక్కుమల్ల కామెంట్స్ ఉంటే మిగతాలకు డిస్టర్బ్ అవుతారు కదా, సో చూడక తావట్లా, అది చూసినప్పుడు డిస్టర్బ్ అయిపోతున్నారు. ఏంటి ఇటువంటి కామెంట్లు పెడుతున్నారు, చూడ చూస్తే మళ్ళీ మంచి మంచి పేర్లు చదువుకునే లాగా ఉన్నారు. వీడియో చూడండి రా బాబు, ఎప్పుడైనా సరే మీ పుణ్యం ఉండేది, ఆడలేనా మొగలైనా. వీడియో మొత్తం చూస్తే బాగా చెప్పాడు ఈ మనిషి, ఎస్ ఇది కరెక్ట్ సబ్జెక్ట్ అనుకుంటా. టాపిక్ డైవర్ట్ అయ్యాడు అనుకుంటా. ఎందుకు సబ్జెక్ట్ ఏంటి మనం మాట్లాడుకోవాల్సింది? ఉదయం వచ్చేసి ఎవరెవరు ఏ రకంగా నితీష్ గురించి మాట్లాడారు ఏంటని చెప్పేసి అనుకున్నప్పుడు మనవాడు, తెలుగువాడు, తెలుగువాడు, తెలుగోడు, తెలుగోడు, తెలుగోడు మాట్లాడుకున్నాడు. Pawan Kalyan అంటే ప్రత్యేక అభిమానం నాకు, ఎందుకంటే ఇదిగో ఇందుకే అందరేమో మా తెలుగోడు మా తెలుగోడు అన్నారు. వచ్చి నువ్వు భారతదేశంలో ఏ ప్రాంతం నుంచి వచ్చావన్నది ముఖ్యం కాదు, దేశం గర్వపడేలాగా ఏం చేసావన్నదే ముఖ్యం. అలా ఈరోజు భారతదేశం గర్వపడేలా చేసావు, భారతదేశం త్రివర్ణ పతాకం రెపరెపలాడేలా చేసావు, భారత కీర్తిని మరింత గొప్పగా తీసుకువెళ్ళేలాగా నువ్వు ఎదగాలి, అలా నీ కెరీర్ గొప్పగా ఉండాలని కోరుకుంటున్నా అని చెప్పేసి అన్నాడు. సింప్లీ సూపర్ బండి. ఇది ఒక పొలిటీషియన్గా, ఒక పాలకుడిగా, ఒక కామన్ సిటిజన్గా మన బుర్రల్లో ఉండాల్సింది. మనకు ఉండదు మా ప్రాంతమా, మా కులమా, మా జిల్లానా, మా రాష్ట్రమా, ఇదే. ఈవెన్ మార్నింగ్ వీడియో కూడా అదే చెప్పిన, భారతీయుడు అన్నది ఫస్ట్ మీ బ్రెయిన్లో రానివ్వండి. ఆ తర్వాత మనం ఆలోచించుకుందాం ఎక్కడ ఎవరు ఏందని. ఫస్ట్ భారతీయుడు అన్న ఆలోచన రాకుండా అరే తెలుగు అనగానే ఏ కులం ఏ కులం ఏ కులం. సో Pawan Kalyanకి ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ పొలిటీషియన్ పాలిటిక్స్లో ఉన్న, సినిమాల్లో ఉన్న, ఎందుకంటే ఇదిగో ఇందుకే అందరిలాగా ఆలోచించడు. కొంచెం లేట్ అయినా అతను రెస్పాండ్ అయ్యే విధంగా సింప్లీ సూపర్ అనమాట. ఇదిగో ఇదే మరలా.